Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ కొబ్బరి చట్నీ అండి. మనము మనకు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు పలావ్లోకి, బిర్యానీస్లోకి ఇస్తారే అలాంటి మనకి కొబ్బరి చట్నీ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బయట పెట్టుకున్న త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అస్సలు చెడిపోదు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో దీనికి కావాల్సిన పదార్థాలు. నేను కొబ్బరి తురుము తీసేసుకున్నానండి, ఒక చిప్ప కొబ్బరి. అలానే కారానికి సరిపడా పచ్చిమిరప పచ్చిమిర్చి తీసేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు. అలానే కొ కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువగా వేసుకుందామండి. అలానే చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు వేసుకున్నప్పుడు ఎక్కువగా మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని ముందుగా మనము వేయించేసుకుందాం ఒక్కొక్కటిగా. పెనం మీద పచ్చిమిర్చిని వేసేసుకొని దీన్ని బాగా రోస్ట్ చేసేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి బాగా వేగాయి. వీటిని పక్కకు తీసేసుకుందాం. అండి, స్టవ్ని నేను ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పెనం వేడిగా ఉంది. వీటి మీద నేను కొబ్బరి తురుము వేసేసుకుంటాను. ఎందుకంటే స్టవ్ ఆన్లో ఉంటే కొబ్బరి తురుము మాడిపోతుందండి, అందుకు ఆఫ్ చేసి కొబ్బరి తురుము వేసుకుంటాను. చూడండి, ఆఫ్ చేసి వేసేసుకున్నా కానీ మనకి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఆన్లో పెట్టేస్తే అంతా మాడిపోతుందండి. వీటిని పక్కకు తీసేసుకుందాం. వేయించుకున్న కొబ్బరిని ఇందులో వేసేసుకున్నాను. అలానే వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, అలానే చింతపండు వేసేసి అన్నింటిని మిక్సీ పట్టేసుకుందాం. చాలా ఫాస్ట్గా అవుతుంది, అలానే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అండి ఫ్రెండ్, ఎంతో టేస్ట్ అయినటువంటి మనకి కొబ్బరి చట్నీ అయితే ఫాస్ట్గా రెడీ అయిపోయిందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.